అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, భర్తని వేధిస్తున్న భార్యలు ఇలానే ప్రవర్తిస్తారు. చాలామంది భార్యలు భర్తలతో మొదటి నుంచి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత భర్తను హింసిస్తూ ఉంటారు. అది మాటలతోనైనా, చేతలతోనైనా, లేదా సూటిపోటి మాటలతో కూడా ఆడవారు భర్తల్ని హింసిస్తూ ఉంటారు. ఇది సహజంగా జరుగుతూనే ఉంది. మరి కొన్ని చోట్ల భర్తలు భార్యల్ని హింసిస్తున్నారు. వాళ్ళు కూడా మాటలతోనో లేదు అంటే చేతలతోనో ఏదో ఒక రకంగా బాధ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనంటే ఇద్దరూ సమానమే. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటేనే జీవితం అనేది ఎంతో సంతోషంగా చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అలా కాకుండా భార్యను భర్త అనుమానించినా, భర్తను భార్య అనుమానించినా, అవమానించినా కానీ వాళ్ళ ఇద్దరి మధ్య ఈగో వచ్చిందంటే అసలు ఆ జీవితమే నాశనమైపోతుంది. కాదంటారా? మీరే చెప్పండి. ఒక భార్య భర్తని హింసిస్తున్నప్పుడు ఆ భర్త తట్టుకుంటున్నాడంటే దానికి కారణం దీనికి ఇంకెవరు దిక్కు లేక అని కాదు, మిమ్మల్ని విడిచి అతను పోలేక అని అర్థం. అప్పుడే మీకు అర్థమవ్వాలి అతని మనసులో మీ స్థానం ఏంటి అనేది. మీరు ఎంత హింసిస్తున్నా ఆ భర్త తట్టుకుంటున్నాడంటే మిమ్మల్ని వదిలిపోలేక, మీరంటే అమితమైన ప్రేమతో అతను మీరు ఎన్ని హింసిస్తున్నా, ఎన్నిసార్లు అవమానించినా, అనుమానించినా కానీ మీతోనే ఉంటారు. కానీ దానికి ఆడవారు ఏమనుకుంటారో తెలుసా? నీకు నేను తప్ప వేరే దిక్కు లేదు అని అనుకుంటారు. నిజానికి అది అబద్ధం. మగవారు అలా ఉంటున్నారు అంటే మీ మీద ప్రేమతో మాత్రమే అని గుర్తించాలి. ఆ సమయంలోనే మీరు వాళ్ళపై ఇలా కోపాన్ని కాకుండా ప్రేమను చూపించగలగాలి. అప్పుడు భర్త మీపై రెట్టింపు ప్రేమను చూపించి అతనిలో దాగి ఉన్న ప్రేమనంతా బయట పెడతారు. అలా కాకుండా పడుతున్నాడు కదా అని ఇలానే రోజు హింసిస్తూనే ఉంటే అతనిలో ఉన్న మంచితనం పూర్తిగా చచ్చిపోతుంది. ఏదో ఒకరోజు మౌనంగా ఉన్న అతనే తిరగబడవచ్చు, లేదా మిమ్మల్ని వదిలి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవచ్చు. అప్పుడు మీకే తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకోండి, మనిషి ఉన్నప్పుడు తెలియని విలువ మనిషి లేనప్పుడే తెలుస్తుంది. అది ఎప్పుడైనా కానీ రోజు తెలియచ్చు, లేదంటే గంటకొకసారి తెలియచ్చు, రోజుకొకసారి, నెలకొకసారి, సంవత్సరంలో ఒక్కసారైనా సరే అతను లేని లోటు మీకు తెలుస్తుంది. ఆ భగవంతుడే తెలిసేలా చేస్తాడు. కాబట్టి ఉన్నప్పుడే మీ జీవితాలను మంచిగా మార్చుకోండి. లేనప్పుడు అయ్యో ఉండి ఉంటే బాగున్నే అని అనుకునే దానికన్నా ఉన్నప్పుడే మీ ప్రేమను రెట్టింపు చేసి చూపించుకోండి. భర్తకు మీ మీద ఎంత ప్రేమ ఉన్నదనేది మీరు అతనిపై చూపించే దానిపైనే ఉంటుంది. కాబట్టి భర్తని ప్రేమిస్తూ ఉండండి. అనుమానించొద్దు, హింసించొద్దు. భర్త మిమ్మల్ని అలా చేయడం వల్ల మీకైతే ఎంత బాధ కలుగుతుందో అదే బాధ కదా తనకి కూడా కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ వాళ్ళ సిచ్యువేషన్లో ఉండి, వాళ్ళ ప్లేస్లో ఉండి అప్పుడు ఆలోచించండి. మీరు చేసేది ఎంతవరకు కరెక్టా కాదా అనేది మీకే తెలుస్తుంది. కానీ కొంతమంది భర్తలు మాత్రం భార్య ఎంత ప్రేమ చూపిస్తున్నా వాళ్ళు అస్సలు చలించరు. వాళ్ళు అసలు మానవత్వమే ఉండదు. వాళ్ళు వేరొకరిపై ప్రేమను చూపించవచ్చు. అంటే మీరు తప్పుగా అనుకోవద్దు, వాళ్ళ ఇంట్లో వాళ్ళపై అనుకోవచ్చు. అమ్మ కానీ, నాన్న కానీ, చెల్లెలు కానీ, తమ్ముడు కానీ ఇలా వేరే వాళ్ళ మీద ప్రేమ అనేది చూపిస్తూ ఉంటారు. అలా చూపించడం అంటే కొద్దిగా భార్యకు కష్టంగానే ఉంటుంది. కానీ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే భర్తలు ఎవరి విలువ వాళ్ళకి ఇవ్వాలి. భార్య విలువ భార్యకి ఇవ్వాలి, అమ్మ విలువ అమ్మదే, నాన్నది నాన్నదే, చెల్లి స్థానం చెల్లికే ఇవ్వాలి. వాళ్ళు ఉన్నారు కదా అని భార్యని తక్కువ చేసి మాట్లాడడం లేదా భార్య వచ్చిందని అమ్మా నాన్నని తక్కువ చేసి మాట్లాడితే అది చాలా తప్పు. ఎందుకంటే భార్య ఎంత ముఖ్యమో తల్లి తండ్రి అంతే ముఖ్యం. ఎవరి స్థానం వాళ్ళకి మనం ఇస్తేనే జీవితం ప్రశాంతంగా ఎలాంటి గొడవలు లేకుండా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు వచ్చారని వీళ్ళని అవమానించడం, వీళ్ళు వచ్చారని వాళ్ళని అవమానిస్తూ ఉంటే జీవితమే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఎవరి విలువ వాళ్ళకిచ్చి ఎవరి మర్యాద వాళ్ళకి ఇచ్చినట్లయితే మీ జీవితమే ప్రశాంతంగా ఉంటుంది. Thanks for watching friends.